అందరికీ నమస్కారం. మరి గౌరవనీయులు స్వర్గీయ శ్రీ కొండేటి సురేష్ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి వారు, వారి కుటుంబ సభ్యులు మరి చనిపోయిన రోజు యాక్చువల్గా సురేష్ గారు కాలం చేసిన రోజు ఈరోజు. లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గరే భోజనాలు పెట్టారు అమ్మా. మరి వారు ఈ కార్యక్రమం ఇంటికాడ చేసుకోకుండా కూడా మరి వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి ఓ పూట భోజనం పెడితే మంచిది చలవ అనే ఉద్దేశంతో మరి మన ఆశ్రమానికి వచ్చి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారమ్మా. మరి వారు, వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుందాం. మరి సురేష్ గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు మనకు అన్నదాత అయిన కొండేటి సురేష్ గారు కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.